కాదని చెప్పేసి అని స్పష్టంగా తెలియజేసి సెవెన్ పాయింట్ ఫైవ్ మాలలకు కేటాయించి మాదిగలకు సిక్స్ పాయింట్ ఫైవ్ కేటాయించడం, ముఖ్యంగా ఈ వర్గీకరణ చేయటం అనేది అందరూ ఎస్సీలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఈనాడు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ఈ యొక్క వర్గీకరణ ఆస్వాదిస్తున్నారు. ఈ వర్గీకరణ చేసినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మా యొక్క ఎస్సీల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం పార్టీ, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై జూలకంటి బ్రహ్మారెడ్డి గారు. భారీ మెజార్టీతో గెలిపించిన ఈ ఎస్సీలు అందరూ కలిసి కూడా నేను రుణపడి ఉంటాననే ఆలోచనతో ఆయన ఆ రోజు మళ్ళీ రంజన్ రాజు మిశ్రా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు. ఈ రోజున అన్ని చోట్ల కూడా ఈ విధంగా జరిగింది. దీనికి వినప వినతి పత్రాలు సేకరించిన అనంతరం ఎస్సీ వర్గీకరణ తప్పనిసరి చేయాలి, నిజంగా వాళ్ళు ఎస్సీ మాదిగలు, మాదిగ ఉపకులాలు, రెల్లి రెల్లి ఉపకులాలు కూడా ఇబ్బంది పడుతున్నారని చేసిన నేపథ్యంలో ఆ కమిటీని అనుసరించి నిన్నగాక మొన్న అంటే ఆ రోజు కేబినెట్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. దానిలో కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క వర్గీకరణ తప్పనిసరి చేయాలని చెప్పేసి అని వర్గీకరణ ఆమోదించడం ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీలందరూ కూడా చాలా ఆనందంతో వ్యక్తపరుస్తున్నారు. దీని ద్వారా మనకి ఈ కేబినెట్ మీటింగ్లో మొత్తం మూడు గ్రూపులకు ఏర్పాటు చేసి, మొదటి గ్రూపులో రెల్లి రెల్లి ఉపకులాలు, రెండో గ్రూపులో మాదిగ మాదిగ ఉపకులాలు, మూడో గ్రూపులో మాలలో మాల ఉపకులాలతో మొత్తం మూడు ఏర్పాటు చేసి అందరికీ కూడా సమాన సమానమైన అవకాశాలు, సమానమైన ఉద్యోగ రాజకీయ అవకాశాలు కూడా కల్పిస్తూ మాదిగలకు సిక్స్ పాయింట్ ఫైవ్ అయితే మాలలకు సెవెన్ పాయింట్ ఫైవ్ కేటాయించి మేము దళితులు మాదిగలు లేకపోతే మాలల పక్కన కాదు, మేమంతా దళితులు అందరి పక్క పక్షాన మేము నిలబడతామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా సమాన అవకాశాలు. మాచర్ల శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అభివృద్ధి ప్రదాత శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి జన్మదినం సందర్భంగా రేపు మాచర్లపట్నంలోని వివిఎన్ గార్డెన్లో జరుగుతున్నది. మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అనుబంధ సంబంధాలు, అనుబంధ సంఘాలు మరియు మండల కమిటీలు, అన్ని కమిటీలలో కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని, కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ యొక్క జన్మదిన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరి యొక్క ఆశీస్సులు బ్రహ్మారెడ్డి గారి పైన ఉండాలని మనమందరం కూడా ప్రార్థన చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.